ఇజ్రాయెల్ దాడులతో సతమతమవుతున్న గాజా స్ట్రిప్ ను ఇప్పుడు చలిపులి చంపేస్తుంది. భీకరమైన చలిగాలుల కారణంగా అక్కడి ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కనీసం ఉండేందుకు జాగలేకపోవడంతో శరణార్థి శిబిరాల్లో తలదాచుకుంటున్నారు. సరైన బట్టలు, దుప్పట్లు లేక చలికి వణుకుతూ ప్రాణాలు కోల్పోతున్నారు. ఇక చిన్నారుల పరిస్థితి మరీ దయనీయంగా మారింది. తినేందుకు తిండి లేక వారు పోషకాహార లోపంతో బాధపడుతున్నారు. కళ్ళ ముందే పిల్లలు ప్రాణాలు కోల్పోతుండడంతో తల్లిదండ్రులు గుండెలవిసేలా రోదిస్తున్నారు.
2023 అక్టోబర్లో మొదలైన ఇజ్రాయెల్ హమాస్ యుద్ధం గాజాను పూర్తిగా నాశనం చేసింది. ఇజ్రాయెల్ నుంచి దూసుకొస్తున్న క్షిపణులు, డ్రోన్లు గాజాలో సామాన్యుల ప్రాణాలు తీస్తున్నాయి. హమాస్ మిలిటెంట్ల ఏరివేతే తమ లక్ష్యమని చెబుతున్న ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్స్ భీకర దాడులు చేస్తోంది. ఇజ్రాయెల్ దాడులతో గాజాలో భవనాలు ధ్వంసమయ్యాయి. దీంతో తలదాచుకునేందుకు గాజావాసులు శరణార్థి శిబిరాల్లో తలదాచుకుంటున్నారు. ఓవైపు బాంబుల మోత మోగుతుండగా మరోవైపు చలి చంపేస్తోంది. చలి నుంచి కాపాడుకోవడానికి వెచ్చని దుస్తులు లేక, కప్పుకోవడానికి దుప్పట్లు లేక గాజా స్ట్రిప్లో చిన్నారులు మృత్యువాత పడుతున్నారు. ఇజ్రాయెల్ దాడులతో గాజాలో ఆహార సంక్షోభం నెలకొంది. నిత్యావసర వస్తువుల ధరలు చుక్కలనంటుతున్నాయి. తినేందుకు తిండి మాత్రమే కాదు, తాగేందుకు నీళ్లు కూడా దొరకడం లేదు. దీంతో గాజాలో ఆకలి కేకలు మిన్నంటుతున్నాయి. ఆహారం, ఇంధనం, మందులు, మౌలిక సదుపాయాలు లేక గాజాలో ప్రజలు అల్లాడుతున్నారు. ఓవైపు ఆకలి, మరోవైపు చలితో చిన్నారులు గజగజా వణుకుతున్నారు. తమ పిల్లలకు కాపాడుకోలేక తల్లిదండ్రులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. గాజాలో గత కొద్ది రోజులుగా చలి తీవ్రత విపరీతంగా పెరిగింది. దీంతో రక్షించుకోవడానికి సరైన బట్టలు, దుప్పట్లు లేకపోవడంతో వారం రోజుల వ్యవధిలో 8 మంది పిల్లలు చనిపోయారు. బాంబు దాడుల నుంచి తప్పించుకుని వచ్చామని, ఇక్కడ చలికి పిల్లలు ప్రాణాలు పోతున్నాయని పాలస్తీనా వాసులు రోదిస్తున్నారు. ఇజ్రాయెల్ హమాస్ యుద్ధం కారణంగా గాజాలో అనేక కుటుంబాలు రోడ్డున పడ్డాయి. బాంబు దాడులతో భవనాలు ధ్వంసం కావడంతో వారంతా శరణార్థి క్యాంపుల్లో ఉంటున్నారు. ఒకే టెంట్లో ఎక్కువ మంది ఉండడం, సరైన సౌకర్యాలు లేక వారంతా ఇబ్బంది పడుతున్నారు. ప్రస్తుతం శరణార్థి శిబిరాలపైన ఇజ్రాయెల్ దాడులు చేస్తుండటంతో వారంతా పదే పదే కొత్త ప్రాంతాలకు వలస వెళ్లాల్సి వస్తోంది. ఇక గర్భిణీ స్త్రీలు చలి కారణంగా ఇబ్బందులు పడుతున్నారు. చిరిగిపోయిన దుప్పట్లు, బట్టలతో శరణార్థి శిబిరాల చుట్టూ తిరగాల్సి వస్తుండటంతో అప్పుడే పుట్టిన చిన్నారుల ప్రాణాలు గాల్లో కలిసిపోతున్నాయని తల్లిదండ్రులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇక అనారోగ్యానికి గురైన చిన్నారులకు చికిత్స అందించేందుకు కూడా ఆసుపత్రుల్లో సరైన సౌకర్యాలు ఉండడం లేదు. ప్రస్తుతం అక్కడ తీవ్రమైన చలికి తోడు భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఇక ఉష్ణోగ్రతలు సైతం 8 డిగ్రీలకు పడిపోవడంతో తమని తాము కాపాడుకునేందుకు అక్కడ ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు.
చలికి తట్టుకోలేక నవజాత శిశువులు ప్రాణాలు కోల్పోతున్నారు. సరైన ఆహారం కూడా లేకపోవడంతో అక్కడి చిన్నారుల్లో పోషకాహార లోపం వచ్చింది. దీంతో చిన్నారులు బక్క చిక్కిపోతున్నారు. గాజా స్ట్రిప్లో వేలాది కుటుంబాలు ఆహారం, ఇంధనం, ఔషధాలు తీవ్ర కొరతను ఎదుర్కొంటున్నాయి. దక్షిణ గాజాలోని ఖాన్ యూనిస్లో ఆకలి కారణంగా చిన్నారులు మృత్యువాత పడుతున్నారు. కొన్ని నెలల క్రితం వరకు ఐరాస సహా పలు సంస్థలు గాజాకు మానవతా సాయం అందించాయి. కానీ ఆ వాహనాలపైన ఇజ్రాయెల్ దాడులు చేయడంతో గాజాకు సాయం చేసేవారే లేకుండా పోయారు. గాజా స్ట్రిప్లో చనిపోయే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయని, ఇజ్రాయెల్ బాంబు దాడులతో లేదంటే ఆకలితోనో చలికో చచ్చిపోయే పరిస్థితులున్నాయంటూ అక్కడి ప్రజలు కంటతడి పెట్టుకుంటున్నారు. రాబోయే రోజుల్లో మరింత కఠినమైన వాతావరణ పరిస్థితులను ఎదుర్కోవాల్సిన దారుణ పరిస్థితి దాపురిస్తుందని గాజాలోని హమాస్ ఆరోగ్య శాఖ హెచ్చరించింది.